ఎండ అసలు తగలట్లే.
డబ్బంతా
ఆ.
ఈ ఎయిట్లో.
ఏమైంది?
పని చేస్తుంటే టాప్ ఇరిగిపోయింది. ఇగో పిడి ఇదేంటంటే ఇప్పుడు వచ్చే టాపీలు అంత ఇదిగా ఉండట్లేదు. కొంచెం మంచి టాపీలు తీసుకోవాలంటే రేటు ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. సన్నగుండలో విరిగిపోయింది. ఈ చిన్న టాపీతో కొడదామంటే వల్ల అవ్వట్లేదు.
ఉన్నా పాతి కట్టేటి ఉంటాయి కానీ చెక్ చేయలేదు. చెక్ చేయడం తప్పేం కాదు.
నమస్తే అండి. ఈరోజు ప్లాస్టింగ్ చేద్దామని బయలుదేరుతున్నాం. అదే నిన్న వీడియో పోస్ట్ చేశాను కదా, ఐదు లక్షల్లో ఒక ఇంటిని రీబిల్డ్ చేసామని. దానికి సంబంధించి పైన పెంట్ హౌస్ని ప్లాస్టింగ్ కొట్టేది ఒకటి ఉంది, చేస్తే అయిపోతుంది. కానీ వర్షం పడతా ఉంది, లైట్ తుప్పలు స్టార్ట్ అవుతున్నాయి. దూరంగా వర్షం వస్తూ ఉంది. నాకు తెలిసి ఇంటికి వెళ్ళిపోవాలా అదే పని చేయాలనేది కన్ఫ్యూజన్లో ఉన్నా. చూపిస్తాను మీకు. వర్షం మా దాకా రాలేదు, లైట్గా పడుతూ ఉంది. దూరం ఉండే కొండ మాత్రం కనిపిస్తూ ఉంటుంది. అంటే వర్షం పడేటప్పుడు ఎట్లా ఉంటుంది, పడకముందు ఎట్లా ఉంటుందో మీకు అవగాహన ఉంటుంది కదా, చూపిద్దామని ఆగా అనమాట. ఇవన్నీ మా ఊరి పంట పొలాలు సార్. మొత్తం నాట్లు వేసారు. దూరంగా మీకు కొండ కనిపిస్తుందా? జూమ్ చేస్తా చూడండి. అది అక్కడి నుంచి వర్షం స్టార్ట్ అయింది, లైట్గా పడుకుంటా పడుకుంటా వస్తుంది. అంటే వర్షం పడకపోతేనేమో క్లియర్ కనిపిస్తుంది, లైట్గా అది మంచు పడుతున్నట్టు కనిపిస్తుంది చూడండి. వర్షం స్టార్ట్ అవుతూ వస్తుంది అక్కడి నుంచి. దరిదాపుగా ఒక కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది అది మాకు. మాకైతే లైట్గా తుప్పలు స్టార్ట్ అయింది. ఇక నేను వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి. నేను అన్నీ పెట్టేసుకున్నా. ఇదిగో లోపల నా క్యారేజ్ బాక్స్ అయి ఉండొచ్చు, ఇది నా టవలు, ఇది నా క్యారేజ్ బాక్సు, లోపల గ్లౌజులు, షూస్ మాత్రం కంపల్సరీగా ఉండాలి టాపీ మేస్త్రికి. ఎందుకు ఇప్పుడు వర్షం పడింది అనుకోండి, ఒక చిన్న మాట, ఇసుక అనేది జల్లెడ పడతాం. ఇసుకలో ఏంటంటే చిన్న చిన్న రాళ్ళు, మట్టి బట్టలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. అట్లా జల్లెడ పట్టకుండా ప్లాస్టింగ్ చేస్తే ఇల్లు పాడైపోతుంది. అందుకే మేమేం చేస్తామంటే ఒక రోజు ముందే ఇసుకని జల్లెడ పట్టుకుంటాం. ఆ రోజు పనికి సరిపడా. పని అయిపోయిన తర్వాత సాయంత్రం పూట ఒక గంట ముందు దిగి మళ్ళీ మరుసటి రోజుకి ఇసుక ఎంత అయితే అవసరం అంత జల్లెడ పట్టుకొని వచ్చేస్తాం. కానీ నిన్న పని లేట్ అవ్వటం వల్ల ఇసుక జల్లెడ పెట్టేసి వచ్చేసాం. రోజు ఏం చేస్తాం, జల్లెడ పట్టిన ఇసుకని పైకి గదుల్లోకి మోసుకుంటాం, లేదంటే లోపల గదుల్లోకి, కింద అయితే కింద, పైన అయితే పైన. నేను అప్పటికి లేట్ అయిపోయిందని ఆ ఇసుకని బయటనే వదిలేసి వచ్చేసాం. రాత్రి కొంచెం లైట్గా తుప్పర్లు పడ్డాయి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇసుక తడిసింది అనుకోండి, నార్మల్గా లైట్ తడిస్తే ఇబ్బంది ఏం లేదు. మరీ బీభత్సంగా జోరు జోరుగా తడిసిపోయిందంటే కనుక అది మాలు కలిపేందుకు పనికిరాదు. సిమెంట్ సరిగ్గా కలవక ఉండలుండలుగా ఉండడం, వెంటనే గడ్డగట్టేస్తుంది. అట్ the same time ఆ ఇసుక అనేది ఎర్రంగా ఉండేసరికి గోడ కూడా నల్లంగా కాకుండా ఎర్రంగా కనిపిస్తుంది. అలాంటప్పుడు ఏమవుతుందంటే ప్లాస్టిక్ అనేది ఊడిపోయిద్ది. నాకు పని లేకపోయినా కానీ నేనే ఇబ్బంది ఫీల్ అవ్వను, కానీ పని నాశనం అయితే మాత్రం నేను చాలా బాధపడతాను. నాకు పని అప్పచెప్పిన వాళ్ళు బాగుండాలి, నాశనం అయిపోవాలని నేను కోరుకోను. అందుకే ఆడికి వెళ్తాను. మా మా తోటి నాతో పాటు పనిచేసే వాళ్ళు చేద్దామంటే చేద్దామని, లేదంటే కనుక ఆడికి వెళ్ళాక వర్షం శృతి మించిపోయిందంటే ఇంటికి వెళ్ళిపోవడం ఏదో ఒకటి చేస్తాం.
అన్నా చిన్నడా వీడియోనా చక్కడా పట్టుకుంటా చిన్నగా వచ్చే లోపు చిన్నది.
చిన్న
ఇదో గోడ ఫినిషింగ్ అయిపోయిన తర్వాత ఇలా నీట్గా ఉంటుంది. దీని మీద మళ్ళీ ఇంకో కోటింగ్ వస్తుంది, సెకండ్ కోటింగ్ దుబారని ఫినిషింగ్ చేస్తే ఇంకొక మాల వేస్తే అది ఇంకా నీట్గా వస్తుంది అనమాట.